స్వగతం చెప్పకు. ఎప్పుడైతే నువ్వు స్వగతం చెప్పుకుంటావో అప్పుడు నీ విలువ తగ్గుతూ ఉంటుంది. ఎదుటి వారికంటే నువ్వే చాలా గొప్ప అంటూ నువ్వు చేసేటువంటి చిత్ర విచిత్ర విన్యాసాలు ఉన్నాయి చూసావా, అవతలి వాడికి ఎక్కడో మండుతాయి. ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకో, మనం భూమి మీద ఎంత నిలబడితే అంత మంచిది. కాబట్టి స్వగతం అనేటువంటిది అవతల వాళ్ళని తెలియకుండా కించపరిచినట్లు అవుతుంది. తరువాత వాళ్ళను అవమానపరిచినట్లు అవుతుంది. అంతేకాకుండా మన డప్పు మనం కొట్టుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, సమయాన్ని, సందర్భాన్ని, మనం ఉన్నటువంటి పరిస్థితిని, అలానే మనం ఉన్నటువంటి స్థలాన్ని బట్టి మనం ప్రవర్తించాలి. లేకపోతే మనం సమాజంలో పట్టు కోల్పోతాము, పరిచయస్తుల దగ్గర పట్టు కోల్పోతాము, చివరికి మన మీద మనమే పట్టు కోల్పోతాము. ఓకేనా? శుభం భూయాత్. జై మాత మహాకాళి. నమో నమః.